జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మే మాసమైనటువంటి 5వ నెలలో చివరి 16 నుండి 31వ తారీఖు వరకు ఈ తిథుల వ్యవధి కాలంలో సింహరాశి కలిగినటువంటి జాతకులకి ఈ సమయకాలమైనటువంటి ఈ అర్ధమాస కాలం ఈ రాశి కలిగినటువంటి ఫలిత ప్రభావాలు ఎలా ఉంటాయి, ఏ ఏ అంశాల మధ్య ఏ విధమైనటువంటి పరిస్థితులు అనుకూలిస్తాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ సింహరాశి కలిగినటువంటి వారికి ఈ సమయకాలంలో మీరు నమ్మినటువంటి వారు మీకు వెన్నుపోటు పొడిచేటటువంటి పరిస్థితులు చాలా దగ్గరగా ఉన్నాయని చెప్పవచ్చు. అంటే ఏదైనా వ్యాపారంలో ఒక ఇద్దరు వ్యక్తులు కానీ ముగ్గురు కానీ పార్ట్నర్స్గా కలిసి పనిచేసేటటువంటి అంశంలో వాళ్ళ వాళ్ళ స్వలాభం వాళ్ళ స్వార్థం చూసుకొని మిమ్మల్ని నట్టేటన ముంచేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. ఒకవేళ లేదు బంధుమిత్రులే ఉన్నారు, వారిని నమ్మి మనం ఏదైనా కొన్ని రహస్యాలు చెబుతాము, వారితో మనం కొంచెం స్నేహంగా అభిమానంగా ఉంటాము. వాళ్ళు ఈ సమయకాలంలో మన గురించి అన్నీ తెలిసి ఏదో ఒక విధంగా మనల్ని నమ్మించి నష్టం చేసి వెన్నుపోటు పొడిచేటటువంటి ఆపదలో పడేసే పరిస్థితులు చేయటం కానీ, లేదంటే మనకి విరోధులతో స్నేహం చేసి మిమ్మల్ని గోతులో పడేటటువంటి ప్రయత్నాలకి తెరలేపేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో ఈ సింహరాశి కలిగిన వారికి జరుగుతుంది. కుటుంబంలో స్త్రీలలో ముఖ్యంగా కొద్దిగా మనశ్శాంతిని కోల్పోయే సంఘటనలు కానీ, ఇంట్లో ప్రశాంతంగా ఆ సంతోషాలు, నవ్వులు, ఆనందాలు ఇవన్నీ కూడా రావాల్సినటువంటి సమయంలో కొంత దుఃఖంతో కూడి మనోవేదనతో కూడేటటువంటి పరిస్థితులు ఆడవారిలో కొంచెం అధికంగా. అంటే అది ఎందుకు వస్తుందంటే పిల్లల వలన తల్లిదండ్రుల్లో ముఖ్యంగా తల్లి బాధపడేటటువంటి పరిస్థితులు, అంటే వాళ్ళ ఆరోగ్య పరిస్థితుల గురించనో, లేదంటే వారి ప్రవర్తనలు సరిగా లేకపోవటం వలనో, లేదంటే కొన్ని విషయాలు బయటకు చెప్పుకోలేనటువంటి సమస్యల వలన కుటుంబంలో తల్లి బిడ్డల నుంచి కొంత వేదనకి సంబంధించి, బాధకు సంబంధించి, కొంత మనోవేదనకు సంబంధించి మాత్రము కాస్త కంటతడి పెట్టేటటువంటి సంఘటనలు మాత్రము పిల్లల వలన ఇంట్లో ఆడవారికి జరిగేటటువంటి పరిస్థితులు మాత్రం ఎక్కువగా ఉన్నాయి.
స్త్రీ పురుషులందు ఈ సమయకాలం మాత్రము కొంచెం ప్రశాంతతగా భార్యాభర్తలు కలిసి ఒక నిర్ణయం తీసుకొని ప్రశాంతంగా నడవటానికి ప్రయత్నిస్తారు. కానీ ఏదైతే కుటుంబంలో పిల్లల నుంచి వచ్చేటటువంటి ఊహించని కొన్ని సంఘటనల వలన మధ్య మధ్యలో కొద్దిగా ఇబ్బందికరంగా ఉండటము, బిడ్డల వలన తల్లిదండ్రులు ఇరువురు గొడవలు పడే పరిస్థితులు రావటము, దాని వలన వీరికి ఈ సంపాదన ఆర్థిక పరంగా కుటుంబ పరంగా ఈ విషయాల మీద ఫోకస్ తగ్గి ఫ్యామిలీ పరమైనటువంటి సమస్యల మీద ఎక్కువగా టెన్షన్ పడేటటువంటి స్థితిగతులు కూడా ఈ సమయకాలంలో ఎక్కువ అవుతాయి. కాబట్టి ఎప్పటికప్పుడు మీరు ఫ్యామిలీ పరంగా సమస్యలు కొని తెచ్చుకునేవి, టెన్షన్ పడేటటువంటి పనులు లేకుండా కొంచెం సాఫీగా సాగేటటువంటి పరిస్థితుల్ని, అనుకూలంగా ఉండేటటువంటి పరిస్థితుల్ని సృష్టించుకోవటం మంచిది. ఇక వ్యాపారంలోనూ ఉద్యోగస్తుల్లోనూ కాస్త ఉండి లేనట్టుగా అంతంత మాత్రంగానే ఈ సమయకాలం మీకు అనుకూలంగా ఉన్నా, కాకపోతే ఒకరి కింద చేజాపే పరిస్థితి ఉన్నది. కానీ కొంతవరకు పర్వాలేదు, అంతే అంత 100 to 100% మీకు బాగుంటుందని కాదు, ఒక 60, 45%, 65% పర్వాలేదు అన్నట్టుగా ఉంటుంది ఉద్యోగపరంగా వ్యాపారపరంగా. ఇక అప్పులు రుణాలు అంటారా, అవి కొద్దిగా మిమ్మల్ని మీ మీద పడి ఇబ్బంది పెట్టే ఉండవు. కానీ కొంచెం మీరు గుర్తుండి కట్టాల్సినవి కొన్ని తీర్చాల్సినవి ఉన్నాయి అనేటటువంటి ఆలోచన మాత్రం మనసులో ఉంటుంది. ఈ పెళ్ళిళ్ళు, శుభ కార్యక్రమాలు, వీటికి సంబంధించి కొంచెం గృహాలు, విలువైనవి వస్తువులు కొనుగోలు చేసేవి, వీటికి సంబంధించి కొన్ని షాపింగ్లు ఇవన్నీ కూడా చేస్తారు. కొంత దిగ్భ్రాంతులు వేదనలో ఉన్నప్పటికీ ఏదో కొన్ని ముహూర్తాల గురించి కానీ, లేదంటే కొన్ని బంధాలను ముడిపెట్టే పనుల గురించి కానీ, పిల్లలకి ఏదో ఒక సంబంధాల విషయంలో ఆలోచన చేసేవి కానీ, ఇలాంటి ప్రభావమైనటువంటి విషయాలు జరుగుతాయి. కొంత కుటుంబ వ్యవహారాల విషయంలో కూడా కొంచెం తెలివిగా ఉండటము, ఏదైనా చిన్న చిన్న సందర్భాలు జరిగినప్పుడు దాన్ని డిసప్పాయింట్లోకి వెళ్ళిపోయి వాటి గురించి టెన్షన్ పడే పరిస్థితి కాకుండా కొద్దిగా తెలుసుకొని చూద్దాం, సమయం ఇలా జరిగింది, మరుసటి కాలం ఇంకో రకంగా ఉంటుందనే ఆలోచనలో మీరు కొద్దిగా తెలివిగా ఉండగలిగే ప్రయత్నం చేసుకుంటే చాలా మంచిది. కాబట్టి ఈ మాసం 23వ తారీఖు దాటిన తర్వాత కొంత మీకు మంచి జరిగే అవకాశం మాత్రం కొన్ని కొన్ని పరిస్థితుల నుంచి బయటపడే పరిస్థితులు మాత్రం తప్పకుండా ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారు జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.